Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇవి పెసలండి. ఇవి మామూలు పెసలు కాదు, పిల్లి పెసర్లు అంటారు. పిల్లి పెసర్లు అంటారు. చూడండి, చిన్నగా సన్నగా ఉంటాయి. చూడండి ఎంత సన్నగా ఉంటాయో. ఇదిగోండి ఇదిగోండి ఇంత ఇంత చిన్నది. ఇలా ప్రతి ఒక్క గింజ ఇంత చిన్నగా ఉండిద్ది అన్నమాట. అందుకని వీటిని పిల్లి పెసర్లు అంటారు. ఈ పిల్లి పెసర్లతో గారెలు చేసుకుంటే ఉంటుందండి, అబ్బబ్బబ్బా, ఇక ఏ గారెలు తినబుద్ధి ఇది, అంత సూపర్ టేస్ట్. వీటి కోసం ఎన్ని సంవత్సరాలు అన్వే అన్వేషించానో నేను. ఇవి సామలు ఒరిగెలు అలాగా ఇవి కూడా మనుగడలో లేకుండా పోయినాయి. ఇక అవన్నా ఇప్పుడు వాళ్ళు వీళ్ళు తింటున్నారని వస్తున్నాయి కానీ ఇవి లేవండి. ఇవి ఒకప్పుడు గట్ల మీద వేసేవాళ్ళు, చాలా గట్ల మీద. ఎంత అమోఘంగా ఉండే, తెగ చేసుకొని తినేవాళ్ళం చిన్నప్పుడు. ఆ టేస్ట్ ఇంకా నా నోట్లో అలానే వీటిని చూడగానే గారెలు వేసుకుందాం అనిపించింది. ఈ పిల్లి పెసర్లు అంటే ఎలా ఉంటాయో, ఎలా గారెలు వేసుకోవాలో మీకు కూడా చెప్దామని చూపిస్తున్నానండి. ఇవి పిల్లి పెసర్లు. ఇవి వీటిని నానపోసేసుకుందాం. వీటిని ఇంకా క్లీన్ చేసుకోవాలంటే చెరగటమే, దుమ్ము ధూళి ఉంటే పోయిద్ది. ఆల్రెడీ ఇది దుమ్ము ధూళి ఉంటే చెరిగేసాము, పోయింది. ఇవి ఇక నీళ్ళల్లో పోసుకొని మట్టి కానీ, నల్ల మట్టిలో పండితే మట్టి ఉంటుందండి, ఆ మట్టి అవన్నీ పోవాలంటే నీళ్ళల్లో పోసుకొని చూడండి చేయి కూడా ఎంత దుమ్ముగా ఉందో. మూడు నాలుగు సార్లు కడుక్కొని గాలించుకోవాలి, శుభ్రంగా గాలించుకొని గారెలు వేసుకోవాలి. ఆ గారెలు ఎలా వేసుకోవాలో వీటిని నానబోసి ఇవి నానినాక నీట్గా క్లీన్ చేసుకున్నాక గారెలు ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు వీటిని నానబోసుకుందాం. ఇంకా ఇంతే, అక్కడక్కడ ఒడి గింజలు, అక్కడక్కడ చిన్న చిన్న కర్రపుల్లలు లాంటివి, ఒరిగలు కూడా ఉన్నాయి ఇందులో, చిన్న చిన్న పొట్టు తీయని ఒరిగలు అన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ ఇలానే నానబోసుకుంటాను. నానబోసి ఒక్కసారి కడిగి వంపేసి అలా ఉంచేస్తాను. నానినాక మళ్ళా కడుగుతా. పిల్లి పెసర్లు ఇవి కేజీ నూట యాభై అండి. ఎక్కడో కానీ దొరకలేదు. ఇదిగోండి ఇలా ఒక్కసారి కడిగేసేసి ఇప్పుడు ఏమన్నా తెలుస్తున్నాయండి, దుమ్ము పోయి నీట్గా నీట్గా ఉన్నాయి. ఇలా ఒకసారి వంపేసేసి మరలా నీళ్లు పట్టి ఉంచేసుకుందామండి. నానినాక తర్వాత చూపిస్తాను. ఇవన్నీ పైకి వచ్చినాయి అన్ని పుచ్చులు ఏమన్నా ఉంటే, తాలు ఏమన్నా ఉంటే అలా పైకి వచ్చేస్తాయి. ఇంకా అవన్నీ వంచేసుకుంటే ఇక లోపల ఉన్నాయన్నీ. ఈ ట్యాప్లో నీళ్లు కూడా మా మున్సిపల్ వాటరేనండి, మాకు ఉప్పు నీళ్లు అవి ఇవి లేవు. ఇవన్నీ పైన అంతా అపార్ట్మెంట్ కదండి, నీట్గా క్లీన్ చేసే మోటార్ ఏదో ఒకటి పెట్టారు పైన. ఇక అన్నిటికీ ఇదే యూజ్, మాకు ఉప్పు నీళ్ళు లేవు, అన్నీ మంచి నీళ్ళే. ఇంకా దీన్ని నాన్నాక చూపిస్తానండి. మూత పెట్టేద్దాం.
ఈ నానబెట్టుకున్న పెసలు ఇలా వచ్చినాయండి. చూడండి, నానినా కూడా సన్నగానే ఉన్నాయి. ఇవి నానబెట్టుకున్నాక నీళ్లు బాగా నల్లగా వచ్చేస్తాయి. నాలుగైదు సార్లు కడుక్కొని గాలించాలి. గాలించినాక ఇగోండి, గాలించినాక ఇందుట్లో వీటిని తరక పెసలు అంటారు. ఇక ఇవి నానవు ఎన్నాళ్ళైనా కూడా. ఇక ఇవి ఇంతే. ఇక వీటిని పడేయాలి. ఇవే దగ్గర దగ్గరగా ఒక పాతి గ్రాముల దాకా వచ్చినాయి. ఇంకా ఇలా చేసుకున్నాక వీటిని నేను కొంచెం వడపట్టుకున్నానండి. వడబుట్టలో వేసేసుకొని పెట్టుకున్నాను. వీటిని ఇంతే మామూలు గారెల పిండి ఎలా వేసుకుంటామో అలాగా గట్టిగా వేసుకోవాలి. అయితే ఇది పాతకాలంలో పాడి పంట మీదే ఆధారపడేవాళ్ళు కదా మనోళ్ళు. పాడి అంటే ఏమన్నా పశువుల దీని మీద పెరుగు పాలు వాటి మీద, పంట అంటేనేమన్నా పొలాలు వీటి మీద. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇవే పెసలంటే అవి అవి వేరు. అసలు ఈ గారెలు టేస్ట్ ఉంటాయి. పిల్లి పెసరు అన్నారు, మామూలు పెసలైనా చేసుకోవచ్చు కదా. మామూలు పెసల గారెలు మేము తిన్నాంలే, అంతకంటే బాగుంటాయా ఏంటి? ఒకవేళ బాగుంటే అంతే బాగుంటాయేమో, అలానే ఉంటాయేమో అనుకుంటారు. కాదండి, ఇది స్పెషల్. మీరు కనుక దొరికితే ఒకసారి చేసుకొని తింటే కానీ దీని టేస్ట్ తెలిసిద్ది. చెప్పడానికి మాత్రం తరమవ్వదు, అంత బాగుండిద్ది, అంత టేస్ట్. పాత రోజుల్లో వాళ్ళు పొలాలు వెళ్ళి వచ్చేవాళ్ళు, ఇళ్లల్లోనే ఉంటాయి కాబట్టి ఇవి చక్క చక్క నానబెట్టుకునేవాళ్ళు, చేసేసుకునేవాళ్ళు. ఇంకా అసలు పాపం వాళ్ళు అయితే ఇందుట్లో ఏమి వేయరు, అసలు ఆ రోజుల్లో వాళ్ళు ఏమి వేయరు. ఇలాగా ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకుందాం. వాళ్ళైతే రుబ్బుకుంటారు. ఆ రోజుల్లో ఇలాంటి ఇవి లేవు కదా, సామాను యంత్రాలు లేవు కదా, ఇకంతా మాన్యువల్గా చేసుకోవడమే చేసేసి. ఇంక ఇందుట్లో ఏమి వేయరు వాళ్ళైతే. దీన్ని రుబ్బేసి, అప్పుడు కూడా మన దగ్గర సాల్ట్ ఉన్నట్టు ఉండేది కాదు, వాళ్ళ దగ్గర క్రిస్టలే ఉండేది, అదే వేసి రుబ్బేసి చేసుకునేవాళ్ళు. ఒకసారి నేను మిక్సీ వేసుకొస్తాను. అయితే మనం ఏం చేస్తున్నామంటే అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, ఇది ఊరికే మెదిగిద్ది, ఇవి మెదగవు అట్లా ముక్కలు ముక్కలు వేస్తే, అందుకని ఇది ఊరికే అట్లా పేస్ట్ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుందాం. వాళ్ళైతే ఏం వేసుకోరు, ఇలా రుబ్బేసి ఆ ఉప్పు వేసేసి గారెలేస్తారండి, ఎంత టేస్ట్గా ఉంటాయో. నేను ఆల్రెడీ పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇది ఒకసారి మిక్సీ వేసుకొస్తాను. ఇదిగోండి మెదిగిపోయింది. ఇంకింతే ఇంకింతే. ఇందులో కొంచెం పచ్చిమిర్చి అల్లము వేసిన వేసి మనం మెదిపేసుకున్న ధాన్యం కొంచెం వేసుకున్నాము. కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకొకసారి తిప్పుకుందాం.
ఆ రోజుల్లో ఇలాగ టేస్టీ టేస్టీగా అల్లము, మిరపకాయలు, జీలకర్ర ఇలాంటివన్నీ ఏం వేసేవాళ్ళు కాదు. ఆ దొరికిన దాన్ని మెదిపిచ్చేవాళ్ళు, రుబ్బేవాళ్ళు, రోట్లో వేసి ఉప్పేసుకునేవాళ్ళు, చేసేవాళ్ళు. వచ్చేటప్పుడు కాలువలు ఉంటాయి కదా, కాలువల్లో పైటి చెంగులు అట్లాగే వేసి తెగుండే వెళ్ళండి. అప్పుడు చేపలు చేపలు చిన్న చిన్న చేపలు, జల్లలు, చేతి పక్కలని, అవే ఆరోగ్యం. అవి తెచ్చుకునేవాళ్ళు. ప్రతి దాంట్లో వెన్న వేసుకునేవాళ్ళు. ఎందుకంటే పశువుల ద్వారా వచ్చిన పాలతో బాగా వెన్న తీవ్రంగా తీసేవాళ్ళు. విపరీతంగా ఇంత ఇంత వెన్న. మా అమ్మమ్మ మజ్జిగ ఇలా ఇలా చిలుకుతా పెద్ద కుండలు రెండు చేతులు పెట్టి రెండు మూడు సార్లు తీసేది వెన్న. ఇంక ఇది మెదిగిందండి. ఇంక ఇంతే అన్నీ ఇలానే మెది మెదుపుకోవాలి. ఇవి మన మినప్పిండిలాగా జిగురు జిగురుగా ఉండవు, ఇలా పెరపెరలాడిద్ది, పొడి పొడిగా పొడి పొడిగా ఉండిద్ది అన్నమాట. కొంచెం లైట్గా చేయి తడి చేసుకొని ఆల్రెడీ పొయ్యి మీద నూనె పెట్టాను, వేడెక్కింది. ఇంకా దీన్ని ఇలా ముద్దలాగా చేసుకొని కొంచెం చేత్తో ఇలా ఇలా ఒత్తేసుకొని ఇలానే పెట్టేసుకొని చూడండి ఇరిగిపోతుంది. అలా విరగకుండా చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని నూనెలో వేసుకోవాలి. ఇలాగ ఇలాగ అన్నీ వేసుకోవాలి. ఆ రోజుల్లో వాళ్ళ దగ్గర మసాలాలు, అల్లాలు ఇవన్నీ ఉండేవి కాదు. చేసి తెచ్చుకునేవాళ్ళు, అంత వెన్న వేసుకునేవాళ్ళు, చేసేసుకునేవాళ్ళు. ఎప్పుడు వెన్న ఆవదము గాడిద సౌరు అని ఉండిద్దండి. దాన్ని ఆ గాడిద సౌరు అనేది అదే గాడిద నూనె, గాడిద ద్వారా వచ్చే కొవ్వు అన్నమాట. అది గొడ్ల కొష్టంలో పెట్టేవాళ్ళు, పైన ఏలగట్టేవాళ్ళు సీసాల్లో వేసి. చిన్నపిల్లలకి కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఎదిగే పిల్లలకి కొంచెం నొప్పులు వస్తాయండి జాయింట్ జాయింట్స్లో. ఆడుకొని ఎప్పుడన్నా ఆడుకునే పిల్లలు ఆ రోజుల్లో అందరూ ఆడుకునేవాళ్ళండి. ఇప్పుడంటే ఎవరో ఒకళ్ళు ఆడుకుంటున్నారు. ఒక వారం రోజులంతా స్కూల్కి వెళ్ళి ఒక రోజు ఆడుకుంటుంటే నొప్పులు వస్తున్నాయి. అలాంటి నొప్పులకి బిళ్ళలో గిళ్ళలో వేయకుండా జాయింట్లో ఆ గాడిద సౌరని రాసేవాళ్ళండి. నిజంగా భలే తగ్గేది, మెడిసిన్ అది. అయితే వాసన, ఓ రకమైన వాసన వచ్చేది. చిన్నపిల్లలకి ఏం తెలుసు ఆ రోజుల్లో వాసన, ఇప్పుడు ఆ చిన్నపిల్లలకు కూడా చెప్పలేకపోతున్నాం. అన్నీ ఇలానే ఇలానే చేసుకోవాలి. అసలు దీని టేస్టు ఎవరెస్ట్ అండి. అసలు ఇలాంటి టేస్ట్ ఎక్కడ తినుండరు. ఎప్పుడన్నా ఇప్పుడు ఇది చూసి ఎవరన్నా ఈ పిల్లి పెసర గారెలు తింటే వాళ్ళ నోట్లో నీళ్ళు ఊరాల్సిందే, నిజం అనిపించింది. అంత సూపర్ టేస్ట్. ఇప్పుడు ఘంటసాలలాగా పాడాడు రా వీడు అని అనుకుంటారు, కానీ ఘంటసాల అవలేడు కదండి, ఘంటసాలలాగా పాడాడు అంతే అంతే. ఇప్పుడు ఈ పిల్లి పెసర్లు చూసి పెసర గారెలాగా మామూలు పెసరలాగేగా అనుకుంటారు, అది లాగా ఇది కానీ పిల్లి పెసర, ఇది తినాల్సిందే, తిని తీరాల్సిందే. ఇప్పుడు అన్నిటిలాగా ఇవి కూడా దొరుకుతున్నాయి, కానీ నేను చానాళ్ళు అన్వేషించానండి వీటి గురించి.
ఈ మధ్యన నాకు కంటబడ్డాయి ఇవి. అయితే కొంచెం బాగా క్లీన్ చేసుకోవాలండి. మట్టి ఉండిద్ది, మట్టి ఊరికే కరిగిపోయిద్దిగా నీళ్ళల్లో. అలాంటివి మీకు చూపించానుగా తరక గింజలు, అవి నలగవు నలగవు, పంటి కింద కటా కటా అంటాయి. ఇవి అసలు కష్టపడి నవలాల్సిన పని కూడా లేదు, ఉట్టిగా తినొచ్చు, చట్నీ వేసుకొని తినొచ్చు. చెప్తున్నాను కదండి, ఆ రోజుల్లో చట్నీలు నంజుళ్ళు ఉండయండి. ఏ పనికి వెళ్ళి అలిసిపోయి వచ్చేవాళ్ళు, చేసుకొని తినాలనుకున్నప్పుడు తల ఒక చేసేవాళ్ళు, చేసుకునేవాళ్ళు, చక్కగా తినేవాళ్ళు. అది ఆరోగ్యం అంటే. ఆ రోజుల్లో పిల్లి పెసర్లు తినండి, గంజిలు తాగండి, అవి చేయండి ఇవి చేయండి అని చెప్పారండి. ఇప్పుడంతా ఫ్యాషన్ పెరిగి అన్నీ మర్చిపోయి ఎవరన్నా చెప్తుంటే నిజమే అనేసి మళ్ళీ ఆ రోజులకి వెళ్తున్నారు. అవి దొరకాలంటే కష్టం అవుతుంది. కానీ గంజి అండి, గంజి ఎంత బలం. పొట్ట నిండటానికి ఆ రోజుల్లో గంజి తాగేవాళ్ళు, ఇప్పుడు పొట్ట తగ్గటానికి తాగుతున్నాం. అలా అయిపోయింది మన పరిస్థితి. అమ్మమ్మలో నానమ్మలో అలాగా ఉమ్మడిగా ఉన్నప్పుడు పిల్లలకి కథలు కానీ ఇలాంటి మంచి ఆరో ఆరోగ్య విషయాలు కానీ ఆహార విషయాలు కానీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటండి అంత బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. పొద్దున్నే లేచి కనీసం వాళ్ళు పొట్టనిండుగా తినలేరు, పిల్లలకి పెట్టలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి అన్నమాట. కొన్ని పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే, తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడగానే పిల్లి పెసర్లు చూపించాం కదండి, ఒకసారి చేసుకొని చూడండి. ఆ టేస్ట్ అనుభవిస్తే తప్ప చెప్పలేం, అంత బాగుంటుంది అసలు. ఇవి వేరు అసలు, ఇవి ఈ గారెలే వేరు. మీతో మాట్లాడుతూ నేను ఉప్పు వేయటం మర్చిపోయానండి. మీరు ఉప్పు వేసుకోండి, ఉప్పు లేకపోయినా మేము తినగలుగుతాం, ఎందుకంటే చట్నీ చేశాను దీనిలోకి, అది సరిపోయిద్ది. మీరు ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని చేసుకోండి. నేను ఉప్పు వేయడం మర్చిపోయానండి. వేగినాక ఇలా పైకి మామూలుగా గారెలన్నీ ఎలా వేయించుకుంటామో అలానే వేయించుకుందాం. ఇలా అన్నీ ఇలా తిప్పుకుందాం, ఇలా తిప్పుకుందాం. వేగినాక అన్నీ తీసినాక ఇంకోసారి చూపిస్తాను. ఇవన్నీ ఇలా వేగిపోయినాయండి, అన్నీ పక్కకు తీసుకుందాం. ఇవి చూడ్డానికి చూడండి ఎలా ఉండే, అబ్బో ఏం పిల్లి పెసరగారెలు చూడ్డానికి ఎలా ఉంది, తినబుద్ధి వేయకుండా బాబోయ్ అనుకుంటారేమో. ఉంటే ఒక గారి కాదండి, ఈ వేసిన వాయంతా ఒకళ్ళు తినేస్తారు, ఎంత తినని వాళ్ళైనా కూడా అంత టేస్ట్, అంత బాగుంటాయి. ఆరోగ్యం కూడా చాలా మంచి ఆరోగ్యం. ఇవి చలికాలంలో చలిని తట్టుకునే శక్తినిస్తాయి ఈ పెసలు. పెసల గురించి అంతకుముందు చెప్పుకున్నాం కదండి, ఇంకా అలానే. పిల్లి పెసరగారెలు రెడీ అయినాయండి. మీకు కూడా ఎక్కడన్నా దొరికితే తెచ్చుకొని చేసుకొని టేస్ట్ నిజంగా నేను చెప్పినట్టుగా ఉందా, ఇంకా అమోఘంగా ఉందో మీరు టేస్ట్ చేసి మాతో ఆ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేసుకోగలరు.